అందరికీ నమస్కారం. రేపు ఉదయం 25వ తారీఖు OG Pawan Kalyan గారి యొక్క చిత్రం రిలీజ్ సందర్భంగా మేము మిత్రులందరికీ నేను ఒకటి మనవి చేసుకోవాలనుకుంటున్నా. OG సినిమా అనేది ఒక వినోదమైన సబ్జెక్టు. అది వినోదం కోసం చూసే సబ్జెక్టు. అది దాన్ని కొంతమంది మిత్రులు, అంటే సింపుల్ మిత్రులు కొంతమంది దాన్ని కూడా విమర్శిస్తున్నారు. ఇది సబబు కాదు, నేను మనవి చేసుకుంటున్నా. అలాగే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక్క మాట చెప్పుకోవాలంటే, ఈ ప్రపంచంలో అనేక రకాలుగా అభిమానులున్న ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. సినీ రంగంలో, కళారంగంలో ఒక ప్రత్యేకమైన అభిమాన సంఘాలు ఉన్నాయి. అలాగే రాజకీయంలో ప్రత్యేకమైన అభిమాన సంఘాలు ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఆయన హావభావాలకి, ఆయన పడే ఆలోచనకి ప్రత్యేకమైన అన్ని వర్గాల్లోనూ ప్రపంచవ్యాప్తంగా సపరేట్ అభిమాన సంఘాలు ఉన్నాయి. ఇటువంటి మూడు రకాలుగా అభిమాన సంఘాలు ఉన్నాయి. ఏకైక వ్యక్తి ప్రపంచంలో పవన్ కళ్యాణ్ గారే. అటువంటి వ్యక్తి ఏ రంగంలో అయినా సరే రాణించాలంటే ఆయన రెండు ఫాలో అవడం కాదు, రెండు సృష్టిస్తా అని ఒక సినిమాలో చెప్పారు. నిజంగానే రెండు సృష్టించడం అనేది ఒక పవన్ కళ్యాణ్ గారి వల్లే సాధ్యమైంది. అటువంటి పవన్ కళ్యాణ్ గారి గురించి మీ ప్రజలందరికీ కూడా నేను మనవి చేసుకుంటున్నా. OG సినిమాని చక్కగా బాగుంటే చూడండి, ఒకటికి రెండు సార్లు చూడండి ఇంకా బాగుంటే. అంతేగాని విమర్శలు అనేది ఎవరు కూడా చేయడం సబబు కాదని చెప్పి నేను మీడియా మిత్రుల సమక్షంలో మనవి చేసుకుంటున్నా.
1000 రూపాయలు టికెట్ అమ్ముతున్నారని కూడా వైసీపీ విమర్శిస్తుంది.
1000 రూపాయలు టికెట్ అనేది గతంగా అనాదిగా ఈ రోజున కాదు, ఎప్పుడో పూర్వం ఎన్టీ రామారావు దగ్గర నుంచి కూడా ఎప్పుడో టికెట్ 2 రెట్లు 3 రెట్లు, లేకపోతే బయట బ్లాక్లో ఆ రోజుల్లోనే 30 రూపాయల టికెట్ ఉన్నప్పుడు 500 రూపాయలకి ఎన్టీ రామారావు సినిమాలు చూసాం, అక్కినేని నాగేశ్వరరావు సినిమాలు చూసాం, అట్లా చిరంజీవి గారి సినిమాలు, సూపర్ స్టార్ కృష్ణ సినిమాలు అన్నీ కూడా ఆ రోజుల్లోనే చూసాం. ఈ రోజుల్లో 1000 రూపాయలు అంటే వాళ్ళు వినోదంగా కావాలనుకుని వెళ్ళేవాళ్ళే కానీ అది ఎవరి మీద నెత్తి మీద రుద్దేది కాదు, లేకపోతే మీ బలవంతంగా ట్యాక్స్ వేసింది కాదు. అది అర్థం చేసుకోమని దాన్ని సౌహృదయంతో అర్థం చేసుకోమని అందరికీ మనవి చేసుకుంటున్నాం.